హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో రసం పొడిని ఇంట్లోనే చాలా క్విక్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. అంత ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం కొంచెం చేసి పెట్టుకుంటే ఒక నెల రోజులకి సరిపడా చేసి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా కూడా ఉంటుంది. రసం పొడి అరోమా ఫ్లేవర్ పోకుండా చక్కగా ఉంటుంది. అయిపోగానే మళ్ళీ చేసుకోవచ్చు. సో మరి ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండే బాండీ లాంటిది లేదా ప్యాన్ లాంటిది స్టవ్ మీద పెట్టుకొని పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించాలి. అవి కొంచెం వేగిన తర్వాత అరకప్పు ధనియాలు కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు కూడా వేసి వేయించుకోవాలి. చివరిగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వాలి. ధనియాలు జీలకర్ర త్వరగా వేగుతాయి కాబట్టి ముందుగా శనగపప్పు కందిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇవి యాడ్ చేసుకుని వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి. సో ఇలా వేయించుకున్న దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే పావు కప్పు వరకు పొట్టు తీయకుండా వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తని పౌడర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రసం పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మంచి అరోమాతో మనం వాడుకున్న నాళ్ళు ఫ్రెష్గా ఉంటుంది. మరి మీకందరికీ ఈ రసం పౌడర్ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.